శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి కార్తీక మాసంలో ఎలా ఉండబోతుంది? మేషరాశి వారికి ఏదైతే ఇప్పటివరకు అవుతూ ఉన్నాయో పనులన్నీ కూడా ఆటంకాలు కలుగుతుండటం కానీ, మానసికమైన సమస్యలు కలుగుతూ ఉండటం కానీ, లేదంటే ఏదైనా పని అనుకున్నప్పుడు ఆ పని వ్యతిరేకత అవుతూ ఉంటే కనుక ఇవన్నిటికీ కూడా ఈ యొక్క కార్తీక మాసం నుంచి కూడా అన్ని విధాలుగా కూడా లాభాలు చేకూరుతాయి. ఇప్పటి వరకు ఏదైతే రివర్స్లో అవుతున్నాయో అవన్నీ కూడా మంచి జరిగే అవకాశం ఉందన్నమాట. అయితే గ్రహ ప్రభావాలు, గ్రహ సంచారాల ప్రభావం చేత వీరికి అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. ధన సంపాదన పెరుగుతుంది. శత్రువర్గం నుంచి కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కుటుంబ సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా వ్యయస్థానంలో శని ఉండటం వల్ల ఎక్కువగా దైవ సంబంధించిన విషయాల్లోనే ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. లేదంటే అంటే రెండు విధాలుగా ఖర్చులు ఉంటాయన్నమాట. ఒకటి ధనపరంగా దైవతా సంబంధించిన విషయం యజ్ఞయాగాదుల్లో క్రతువుల్లో పాల్గొనొచ్చు, లేదంటే ఏదైనా సరే శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీరికి రెండో విధమైన ధన ఖర్చు వృధా ఎలా అవుతుందంటే అనవసరమైన ఇంట్లో ఇబ్బందులు కలుగుతూ ఉండటం, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండటం, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉండటం, దీనికి ధనం సంపాదన మొత్తం కూడా ఖర్చు చేస్తూ ఉండటం జరుగుతుంది. ఈ రెండు విధాలుగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సరే ఒకటికి రెండు సార్లుగా ఆచితూచి అడుగు వేయడం మంచిది. అన్నిట్లో కూడా విజయాలు సాధిస్తారు. ధన సంపాదన పెరుగుతుంది. ప్రత్యేకించి వీరు ఏ దేవతారాధన చేస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు మరి ధనస్సులోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అన్నిట్లో కూడా ధనం సంపాదన పెరుగుతుంది, వ్యాపారం వృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా అన్నిట్లో కూడా విజయాలు సాధిస్తారనమాట. కాబట్టి గురువుకు సంబంధించిన దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడం, అదేవిధంగా గురు భగవానుడు దత్తాత్రేయ స్వామి, మేధా దక్షిణామూర్తి ఈ యొక్క ఆరాధన చేయడం వల్ల విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకించి మేషరాశి వారి విద్యార్థులు ఈ యొక్క మేధా దక్షిణామూర్తి స్తోత్రం, ధ్యానం, శ్లోకం, మూలమంత్ర జపం ఇవన్నీ కూడా వీళ్ళని రక్షిస్తాయన్నమాట. అయితే ప్రత్యేకించి కొంతమంది సంతానం కావాలి అని ఆలోచించేవారు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో సంతానం కలుగుతూ ఉంది, అదేవిధంగా మాట వినకపోవడం, లేదంటే సంతానంకి చాలా సమస్యలు కలుగుతూ ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే కనుక వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే జన్మతః మేషరాశి వారు చూసుకుంటే కుజ ప్రభావంతో జన్మిస్తారు కాబట్టి కుజుడి యొక్క దోషం కనుక ఉంటే సంతానం ఆలస్యం కలగడం, సంతాన సంబంధమైన ఇబ్బందులు కలుగుతూ ఉండటం, అన్నిట్లో కూడా ఎక్కువగా ప్రత్యేకించి సంతాన సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం కానీ, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలమంత్ర జపం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం ఇవి చదువుకుంటే కనుక అన్నిట్లో విజయం సాధిస్తారు. ధన సంపాదన పెరుగుతుంది, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు అనమాట. ఏదైనా సరే వచ్చే మాసంలో కార్తీక మాసంలో మేషరాశి వారికి విజయం, ధనం సంపాదన, వ్యాపారం అన్నిట్లో కూడా వృద్ధి చెందుతారనమాట. అయితే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం అయ్యే అవకాశం ఉంది. శుభ సూచకాలు సూచిస్తూ ఉన్నాయి. కుటుంబ సంబంధించిన విషయాల్లో మౌనంగా ఉంటే మంచిది. అంటే అనవసరమైన మాట మాట్లాడుతూ ఉండడం, అనవసరంగా గొడవలు పడుతూ ఉండటం, ఎవరైనా కుటుంబంలో గొడవలు పడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే వీరికి సఖ్యంగా ఉన్న వాళ్ళతో కూడా వీళ్ళు లేనిపోని సలహాలు ఇవ్వటం వల్ల దూరం అవ్వటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబ సంబంధమైన వర్గంలో దూరంగా ఉండటం మంచిది. అదేవిధంగా సంపాదన విషయంలో కూడా అనవసరమైన అధిక ఖర్చు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లుగా ఆలోచించి ఆచితూచి అడుగు వేస్తే మంచిది. శని సంబంధించిన ప్రభావం చేత ధనం అనేది ఎక్కువగా కూడా వృధా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించటం వల్ల ఎక్కువగా కూడా సంపాదన సంపాదించిన దానికి మనకి ఎక్కువ శాతం ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆ ఖర్చు అవ్వకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల రుణ విమోచన స్తోత్రం అంటారు. అంటే రుణ రుణానికి అధిపతి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి మనకి ఎటువంటి రుణాలైనా సరే ఆ వచ్చిన సంపాదన మొత్తం కూడా ఖర్చు అవ్వకుండా సమృద్ధిగా సంపాదనతో, అదేవిధంగా గృహం శుభశాంతులతో సుఖశాంతులతో ఉంటుందన్నమాట. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఖచ్చితంగా మేషరాశి వారికి చేయాలన్నమాట. అదేవిధంగా మేషరాశి వారు ఎప్పుడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో వాళ్ళకి అన్నింటిలో కూడా విజయం సాధిస్తుంది. అదేవిధంగా ధన సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా అన్ని విధాలుగా కూడా జాతక పరంగా పరిశీలించగా విద్యార్థులు, అదేవిధంగా వివాహం కాని వారు వివాహం అవుతుంది, సంతానం లేని వారి సంతానం కలుగుతుంది. అన్నిట్లో కూడా ఈ యొక్క కార్తీక మాసం నుంచి శుభవార్త వింటారు. వీరు ప్రత్యేకించి ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. సహజంగా చాలా మందికి కొంతమందికి మూల మంత్రం ఉంటుందండి. ఓం శరవణ భవాయ నమః అని మూల మంత్రం. ఈ మంత్రాన్ని చాలా మంది జపం చేస్తూ ఉంటారు. అయితే మేషరాశి వారు చేస్తే వారికి వంద రెట్లు ఫలితం ఉంటుంది. అదేవిధంగా కొంతమంది నోరు తిరగని వారు సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం, ఇది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనకి సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ మంత్రం కావాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఎక్కడైనా మనకి పీడిఎఫ్ మార్గంలో ఉంటుంది కాబట్టి దాన్ని భక్తి శ్రద్ధగా ఓం నమస్తే నమస్తే గుహ తారకానే నమస్తే నమస్తే గుహ శక్తిపానే ఈ మంత్రం ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని ఎవరైతే పరిపూర్ణమైన భక్తితో పరిపూర్ణమైన విశ్వాసంతో జపం చేస్తారో అపరాధ క్షమాపణ స్తోత్రం అంటారు దీన్ని. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో అపరాధాలు చేస్తూ ఉంటాం. ఆ అపరాధాలన్నిటికీ కూడా ముక్తి కలిగి మనకి శాప ప్రభావాలను ఉంటాయి. ఒకవేళ జాతకంలో అష్టమ స్థానంలో కుజగ్రహం ఉన్నా, రాహుగ్రహం ఉన్నా, కేతుగ్రహం ఉన్న మేషరాశి వారికి అయినా సరే వీరికి అష్టమ స్థానం సరిగా లేకపోతే, అష్టమ స్థానం ఆయుష్ స్థానం, ఆయుష్ స్థానం అంటే పూర్వజన్మ స్థానం కాబట్టి మనకి తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులకి పరిష్కారం సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం రాసి పెట్టుకోండి. సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో చదువుకోండి. ఎవరైతే ధన సంపాదన గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ధనం వస్తున్న సంపాదన ఖర్చు అయిపోతూ ఉందో, ఈ రెండు వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. అన్ని విధాలుగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనతో వీరికి అన్ని విధాలుగా ధన సంపాదన, ఆయురారోగ్యం, అష్టైశ్వర్యాలన్నీ కూడా శుభం కలుగుతుందన్నమాట. ఓం కనకకుండలమండిత షణ్ముఖం వనిజరాజి విరాజితలోచనం నిశిత శస్త్ర శరాసనధారిణం శరవణోద్భవమీశసుతం భజే. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. సుబ్రహ్మణ్యాయ నమః. మేషరాశి వారికి ప్రత్యేకించి ఈ యొక్క మాసం అన్నిట్లో కూడా కార్తీక మాసం సంపాదన, ఆయురారోగ్యం, ధనము, వివాహం కాని వారికి వివాహము, ఆరోగ్యం సరిలేని వారికి ఆరోగ్యము, అదేవిధంగా మాతృవర్గం పితృవర్గం నుంచి కుటుంబ వ్యవహారాల్లో కలహాలు ఉంటే కనుక వీరందరికీ కూడా ఈ మాసం నుంచి బాగా కలిసి రావాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తిపూర్వకంగా నేను వేడుకుంటున్నాను. మీరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా, ఎంత అపురూపంగా స్వామిని తొలిస్తే మీకు ఎటువంటి సమస్యలైనా నివృత్తి కలుగుతాయి. ఎందుకంటే మేష రాశికి అధిపతి కుజుడు కాబట్టి, కుజుడు సుబ్రహ్మణ్య అధిపతి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరైతే భక్తి శ్రద్ధలతో మేషరాశి వారు ప్రత్యేకించి చేస్తారో ఎటువంటి సమస్యలైనా మీకు నివృత్తి కలుగుతుంది. ఇదే పరిష్కారం. ఖచ్చితంగా మంచి శుభవార్త వింటారు. ఈ కార్తీక మాసం అయిపోయే లోపు మంచి శుభవార్త విని మీరే కామెంట్ రూపంలో స్వామి నాకు మంచి జరిగిందని మీరే చెప్తారు. అలా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.